అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudhan శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి మెంతులతో వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఈ రోజుల్లో మన జీవన వ్యవహారాలు, జీవన విధానాలు, ఆహార విధి విధానాలు, పద్ధతులు మారిపోవడం చేత చిన్న వయసు నుంచే మోకాళ్ళ నొప్పులు రావడం సర్వసాధారణమైపోయింది. ఇంతకు మునుపైతే కొన్ని సంవత్సరాల క్రితము నలభై సంవత్సరాలు లేదా యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో వస్తుంటే, ఈ రోజుల్లో మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచే ఇంచుమించు మోకాళ్ళ నొప్పులు రావడం మొదలవుతోంది. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యని సర్వసాధారణంగా మన ఆయుర్వేద వైద్య విధానంలో ఆయుర్వేద మహర్షులు సంధివాతం అనేటువంటి పేరుతో ప్రస్తావించి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఆధునికంగా ఆధునిక వైద్య పరిభాషలో ఈ సమస్యని ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి పేరుతో చెప్తూ ఉంటారు. మరి చిన్న వయసు నుంచే ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చినప్పుడు వాళ్ళు జీవితాంతం బాధపడేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతూ ఉంటుంది. కారణం వాళ్లకు అవగాహన లోపం, అదేవిధంగా తెలియక ఇంతకుముందు చెప్పినట్లు అవగాహన లోపం చేత విచ్చలవిడిగా విచక్షణ రహితంగా తాత్కాలికంగా పనిచేసేటువంటి ఆ పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల సమస్య పూర్తిగా తగ్గకపోగా ఇతర ఉపద్రవాలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డాక్టర్ల పర్యవేక్షణలోనే కొంతకాలం పాటు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలైనటువంటి పెయిన్ కిల్లర్స్ వాడడం మంచిది. కానీ దీర్ఘకాలం వాడడం వాడడం ఏమాత్రం శ్రేయోదాయకం కాదు, ఆమోదదాయకం కాదు, శ్రేయస్కరం కూడా కాదు. మోకాళ్ళ నొప్పుల సమస్య కలిగినప్పుడు జాయింట్ భాగంలో అంటే కీళ్ల భాగంలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగినప్పుడు లేదా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగేటప్పుడు ఆ ప్రక్రియలో భాగంగా ఇంటర్లీకిన్స్, సైటోకైన్స్, టిఎన్ఎఫ్ ఆల్ఫా ఇలాంటి అనేక రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగా జాయింట్ భాగంలో ఉత్పత్తి అవుతుంటాయి. ఈ పదార్థాలు, హానికారకమైనటువంటి పదార్థాలు ఉత్పత్తి కావడం వల్ల ఆ పదార్థాల ప్రభావం చేత మనకు జాయింట్ భాగంలో నొప్పి తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనేటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు మజిల్ సెల్స్ని, డ్యామేజ్ చేస్తాయి, బోన్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి, అదేవిధంగా జాయింట్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. మూడింటిని డ్యామేజ్ చేయడం వల్ల తర్వాత తర్వాత వీటి యొక్క ప్రభావము ఆ జాయింట్ మీద విపరీతంగా పడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా కండరాల్లో కూడా ఈ యొక్క ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ యొక్క ప్రభావం వల్ల కొన్ని ఎంజైమ్స్ సరిగా ఉత్పత్తి కావు. ఎప్పుడైతే ఎంజైమ్స్ సరిగ్గా ఉత్పత్తి కావో అప్పుడు కండరాల సంకోచ వ్యాకోచాల్లో తేడా వస్తుంది. అంటే కండరాలు ఎక్కువగా సంకోచింపబడతాయి, వ్యాకోచింపబడవు. ఎప్పుడైతే కండరాలు సరిగ్గా వ్యాకోచింప చెందబడవో అప్పుడు మనకు నొప్పి రావడము, కండరాలు పట్టేసినట్టు ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కీళ్ళ భాగంలో, జాయింట్ భాగంలో ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు, అంటే యొక్క కండరాలకు సంబంధించినటువంటి సమస్య, బోన్స్కు సంబంధించినటువంటి సమస్య, జాయింట్కు సంబంధించినటువంటి సమస్య, ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ యొక్క ఆస్టియో ఆర్థరైటిస్ లేదా మోకాళ్ళ నొప్పి అనేటువంటి ఈ యొక్క సమస్య కలిగినప్పుడు కలుగుతూ ఉంటాయి. ఈ సమస్య ఉన్నప్పుడు మనకై మనం తయారు చేసుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి ఔషధాలు ప్రకృతిలో ఎన్నో మనకి తటస్థపడుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఔషధ యోగాలని గత కొన్ని వీడియోల్లో కూడా చక్కగా మీకు తెలియజేయడం జరిగింది. అవన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేసేటివే. అందులో చాలా ఔషధాలు కూడా ఎంతోమంది వాడి వాళ్ళ యొక్క ఆ యొక్క ఫలితాన్ని, ఆ ఫలితం పొందిన తర్వాత వాళ్ళు కలిగేటువంటి ఆనందాన్ని కూడా మాతో పంచుకోవడం జరిగింది. అలాంటి క్షేమదాయకమైనటువంటి మరొక ఔషధాన్ని మనం ఈ వీడియోలో కడుపులోకి వాడేందుకు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటి ఇంతకుముందు చెప్పాను కదా, మెంతులు. మెంతులను తీసుకొని దూరగా వేయించేసేసి చూర్ణం చేసి ఒక్క యాభై గ్రాములు తీసుకోండి. బాగా నిదానంగా రాసుకోండి. ఒక్క నెలకు సరిపడా ఔషధాన్ని ఇప్పుడు మీకు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఆ నెలకు ఔషధం వాడేసేసి అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకొని ఔషధాన్ని వాడుకుంటూ ఉండండి. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కూడా ఈ ఔషధం వల్ల కలగవు. చూసారు కదా, మెంతులని దూరగా వేయించేసేసి చూర్ణం చేసి ఒక్క యాభై గ్రాములు మెంతు చూర్ణం తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థం పసుపు. పసుపు కొమ్మలను తెచ్చుకొని దంచి చూర్ణం తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక్క యాభై గ్రాములు ఈ యొక్క పసుపు కొమ్మల యొక్క చూర్ణాన్ని కూడా తీసుకోవాలన్నమాట. అలాగే మూడవ పదార్థంగా శొంఠి. ఇవన్నీ మనకు తెలిసినటువంటివే. ఈ శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయి ఇలాంటివి. అదేవిధంగా చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. శొంఠి కొమ్ములు తెచ్చుకొని దంచి చూర్ణం తయారు చేసుకుని వాడుకోవచ్చు. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి వాటిని తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది. శొంఠి చూర్ణాన్ని ఒక్క యాభై గ్రాములు తీసుకోండి. మెంతుల యొక్క చూర్ణం యాభై గ్రాములు, పసుపు చూర్ణం యాభై గ్రాములు, శొంఠి చూర్ణం యాభై గ్రాములు, మొత్తం నూట యాభై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ మూడు పదార్థాలను కలపడం వల్ల ఈ మూడు చూర్ణాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూను అంటే ఇంచుమించు రెండున్నర గ్రామ్ ఆ యొక్క చూర్ణాన్ని తీసుకొని యాభై మిల్లీలీటర్ల నీళ్ళల్లో కలిపేసి సేవించాలి. ఉదయం అలాగే సేవించాలి, రాత్రిపూట కూడా అలాగే సేవించాలి. లేదా పాలతో కూడా ఈ యొక్క ఔషధాన్ని కలిపి సేవించవచ్చు. ఎవరికి ఎలా వీలైతే అలా వాళ్ళు వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇంచుమించు ఒక్క నెలకి ఈ ఔషధం సరిపోతుంది. కాబట్టి మరలా ఇదే పద్ధతిలో ఔషధాన్ని మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా శీఘ్రంగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు మన దేహంలో, శరీరంలో, రక్తంలో ప్రవేశించి ఆ ఔషధ గుణాల ప్రభావం చేత నొప్పి తగ్గడమే కాకుండా మరి భవిష్యత్తులో ఈ యొక్క నొప్పి వల్ల, మోకాళ్ళ నొప్పి వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఉంటాయి. ఆధునిక శాస్త్రరీత్యా మనం ఆలోచించినట్లయితే ఈ మూడు పదార్థాలు కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు అందించినట్లు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఆ ఎలాగంటే ఉదాహరణకి మెంతులని తీసుకున్నట్లయితే మెంతుల్లో ఆల్కలాయిడ్స్, సపనిన్స్, ఫ్లేవనాయిడ్స్ ఇలాంటివన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే ఆ వాపు తత్వాన్ని, ఆ వాపు వల్ల కలిగేటువంటి ఇంతకుముందే చెప్పినట్లు ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ యొక్క శక్తిని నిర్వీర్యం చేయడమే కాకుండా ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని కూడా ఉత్పత్తిని కూడా తగ్గించేటువంటి శక్తి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మెంతుల్లో ఉన్నటువంటి ఆల్కలాయిడ్స్ అంటే ట్రైగోనెలిన్, అదేవిధంగా మరికొన్ని ఈ కౌమారిన్ ఇలాంటి ఆల్కలాయిడ్స్, అదేవిధంగా సపోనిన్స్, అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్. ఆ ఫ్లేవనాయిడ్స్ కూడా కొర్సటిన్ అనేటువంటి ఫ్లేవనాయిడ్, అదేవిధంగా వైటాక్సిన్ అనేటువంటి ఫ్లేవనాయిడ్, ఇవన్నీ కూడా మనకి నొప్పి తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా పసుపు, పసుపులో కుర్కుమిన్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ రసాయన పదార్థం కూడా ఇన్ఫ్లమేటరీ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాల యొక్క అంశాలను నిర్వీర్యంపరిచి ఆ నొప్పి తగ్గేందుకు ఈ పసుపు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శొంఠి, శోధించేటువంటి శొంఠి శొంఠి ఈ శొంఠిలో ఉన్నటువంటి జింజరాల్ అనేటువంటి రసాయన పదార్థం కూడా నేను చెప్పినట్లే ఇన్ఫ్లమేటరీ ప్రక్రియను నిర్వీర్యపరిచి ఆ నొప్పి తగ్గేందుకు కూడా ఉపయోగపడుతుంది. మరి మూడింట్లో ఇలాంటి గుణాలు ఉన్నప్పుడు మూడింటిని కలిపి మనం ఔషధం తయారు చేసుకుంటున్నాం కాబట్టి గుణాలు మరింత ద్విగుణీకృతమై మరింత సమర్థవంతంగా ఈ ఔషధం పనిచేసేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ మూడు పదార్థాలను ఈ పద్ధతిలో కలిపి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఉపద్రవాలు కూడా కలగవు. అంతేకాకుండా ఈ ఔషధ ప్రభావం వల్ల, ఔషధాల వల్ల, ఔషధ యోగం వల్ల మనకి సైడ్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అంటే ఉదాహరణకి ఈ రోజుల్లో స్థూలకాయల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది, మోకాళ్ళ నొప్పుల సమస్య. మరి ఈ స్థూలకాయల ఉన్నటువంటి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు ఈ ఔషధాలు పనిచేయడంతో పాటు బరువు తగ్గేందుకు, కొలెస్ట్రాల్ తగ్గేందుకు కూడా ఈ మూడు పదార్థాలు అంటే మెంతులు, అదేవిధంగా పసుపు, అదేవిధంగా శొంఠి ఉపయోగపడతాయి. అట్లే షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా ఈ సమస్య చాలామందిలో ఉంటూ ఉంటుంది. వాళ్ళకు కూడా పరోక్షంగా మరి ఆ షుగర్ తగ్గేందుకు ఉపయోగపడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేటువంటి పదార్థాలు కణాలను రక్షించి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా కూడా చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఈ నొప్పులు ఎక్కువ చాలా ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు కూడా మనకి ఈ మెంతులు, పసుపు ఇలాంటి పదార్థాలు, ఆ పదార్థాలు ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు అటువంటి ఆ మానసిక ఒత్తిడి ఉన్నటువంటి వాళ్ళల్లో కలిగేటువంటి నొప్పిని తగ్గించేందుకు కూడా ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. చూశారు కదా, ఇటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని మెంతులు, పసుపు, శొంఠి కలిపి తయారు చేసుకుని మోకాళ్ళ నొప్పులు అనేటువంటి సమస్య తగ్గేందుకు మనం వాడుకోవచ్చు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.